ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఏప్రిల్ నెల ఇరవై ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వస్తువులు దగదగా మెరవాలంటే కొంత ఖర్చు అవుతుంది. కాంతి జనకాలు ఉంటే తప్ప కాంతి పుట్టదు. వెలిగించని క్రొవ్వొత్తి వెలుగునీయదు. మంట లేనిదే తళతళలు లేవు. అలాగే మనం అగ్నికి ఆహుతైపోకుండా ఇతరుల్ని వెలిగించలేము. మండటం శ్రమ పడటానికి గుర్తు. మరి మనమైతే నొప్పి నుండి దూరంగా తొలగిపోయే ప్రయత్నం చేస్తుంటాము. మనం దృఢంగా ఉండి పనులు చేయడానికి శక్తి కలిగి ఉండి మన మనస్సులోనూ చేతుల నిండా ఇతరులకి ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టి ఉన్నప్పుడు మనం ఎంతో మానవ సేవ చేస్తున్నాము అనుకుంటాము. అయితే మనం ఒక మూలన చేరి శ్రమలను అనుభవించడం తప్ప మరేమీ చేయలేని స్థితిలోనో లేక రోగ పీడితులంగానో ఉన్నప్పుడు, బాధ మనల్ని కబళిస్తున్నప్పుడు, మన కార్యక్రమాలని పట్టించుకునే నాదుడు లేక మూలన పడినప్పుడు మనం ఇతరులకేమీ ఉపయోగపడటం లేదు అనుకుంటాము. మన జీవితమే పనికిరానిదైపోయినట్టు బాధపడతాము. అయితే దీర్ఘశాంతం కలిగి దేవుని చిత్తానికి లోబడితే మనం హుషారుగా ఇతరులకు సహాయపడే రోజుల కంటే బాధల్లో కృషిస్తూ ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉండగలం. ఎందుకంటే బాధల్లో ఉన్నవాళ్ళు మండే క్రొవ్వొత్తి లాంటివాళ్ళు. వాళ్ళు కాంతుల్ని వెదజల్లుతారు. రేపటి మహిమ తేజస్సు ఈనాటి దారిద్ర్యంలో వేళ్లు పాతుకుంటుంది. చాలామంది సిలువ లేకుండా మహిమ కావాలంటారు, మండకుండా వెలుగునివ్వాలంటారు. కానీ శ్రమలు పొందిన తరువాతే కదా కిరీటం దొరికేది. మా ఊళ్ళో పెరిగే మందు చెట్టు కథ విన్నారా? నూరేళ్లు పెరిగి పెరిగి పరిపక్వమవుతుంది. చిటారు కొమ్మన చిన్నారి మొగ్గ కళ్ళు తెరిచి వైభవంగా విరబోస్తాయి వేవేల పుష్పాలు. మందు చెట్టు త్యాగం కన్నారా? పూలగుత్తి అందమే మందు చెట్టు అంతం. మా ఊళ్ళో పెరిగే మందు చెట్టు కథ విన్నారా? విరబూసిన వేవేల పుష్పాలు రాలుతూ అవుతాయి నేలకి తలంబ్రాలు. రాలిన ప్రతి పువ్వు వ్రేళ్లు పట్టి ప్రతి పువ్వు అవుతుందో మందు చెట్టు. పూల అంతం అదే మందు చెట్లకు ఆరంభం. అన్నిటికంటే అతి శ్రేష్టమైన కథ విన్నారా? ఒక మహాత్ముడి పవిత్రుడి పరమగాథ.
ఆయన మరణం అనేక ఆత్మల జీవం. ఆకాశంలో జ్యోతుల తళతళలు, మనలో ఆయన ఆత్మజ్యోతి మిలమిలలు. బ్రతుకుని ప్రేమించకండి, ఆయన చెప్పాడు వినండి. ప్రేమ నిండిన బ్రతుకు కోరండి. మన బ్రతుక్కి ప్రాణం ఆయన త్యాగం. ఆయన భరించిన నష్టం మనకంత లాభం. ఆయన కన్నీళ్లు మన చిరునవ్వుల కాంతులు. ఆయన ఆవేదన మన బ్రతుకుల్లో శాంతులు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనము స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. శ్రమలో ఉన్నవాళ్ళు, బాధల్లో ఉన్నవాళ్ళు తండ్రి, మండే క్రొవ్వొత్తి లాంటి వారని, వాళ్ళు అనేకులకి వెలుగునిచ్చేవారిగా ఉంటారని చెప్పి సెలవిచ్చినట్లుగా అయా ఎవరెవరైతే ప్రభా శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, వారి ద్వారా నువ్వు అనేకులు వెలిగించబోతున్నావని వారు అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినం ఎడారిలో సెలవు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. నీ యొక్క దర్శన భాగ్యము, నీ యొక్క వర్తమానం ద్వారా ప్రభా అనేకులు నీ తట్టు తిరిగేవారుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగున ప్రభు వారి శ్రమలో దీర్ఘశాంతం వహించేవారుగా, ఓర్పు సహనం కలిగి ఉండేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున క్రైస్తవ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి, లూథరన్ గురించి, బ్యాప్టిస్ట్ గురించి, ఫెలోషిప్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బ్రదరన్ అసెంబ్లీస్ గురించి, హెబ్రోన్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే నా ప్రభావ బైబిల్ మిషన్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం, పెంతుకోస్తుల సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇండిపెండెంట్ సంఘాల గురించి, ఇంకా అనేక రకాలైన క్రైస్తవ శాఖలు ఉన్నాయా ప్రభావ. ఆ శాఖల్లో ఉన్న దైవజనులందరినీ దీవించండి అయ్యా. అందులో ఉన్న సంఘ సభికులందరినీ దీవించండి అయ్యా. ఈ క్రైస్తవ సంఘ శాఖల్లో ప్రభా ఎలాంటి తారతమ్యాలు ఉన్నప్పటికీ ప్రభా అందరూ ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి ఒకరినొకరు విమర్శించుకోకుండా అయా సమాధానకర్త అయిన నీకు ప్రథమ స్థానం ఇచ్చి ప్రభా అందరూ సమాధానం కలిగి ఉండేట్లుగా సహాయం చేయమని క్రైస్తవ సంఘ సేవకుల మధ్య ప్రభా సమాధానం దయచేయండి అయ్యా. సభికుల మధ్య సమాధానం దయచేయమని వేడుకొంచు ప్రభా. అలాగున తండ్రి నీ రాకడ ఒకనొక దినాన అయా వస్తుందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తూ ప్రభా శుభప్రద నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.